ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా గొప్పలు చెప్పుకున్నటువంటి వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కానీ, అలాగే మాజీ మంత్రులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ దిక్కుచోతని స్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడిపోయింది. ఏమి చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో పడిపోయింది. అంతర్గత కుమ్ములాటలు ఎక్కువైపోయినాయి వైసీపీలో. ఇవాళ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేని మార్చి పక్క నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఇన్ఛార్జ్గా ప్రకటిస్తే, ఈ వెల్లంపల్లి శ్రీనివాసరావు అనే అతను కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టుగా తయారయ్యాడు. ఇతను ఏ రోడ్లోకి వెళ్ళినా ఆ రోడ్డు వేసింది బోండా ఉమా. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోడ్డు నిర్మించడం జరిగింది. ఈరోజు మధ్యకట్ట మీదకి వెళ్ళాడు. మధ్యకట్ట మీద రోడ్డు వేసింది నేను, అభివృద్ధి చేసింది నేను. అక్కడ ఏ ఇంటిలో అడిగినా అభివృద్ధికి చిరునామా బోండా ఉమా అని ప్రజలు మాట్లాడతారు. ఇవాళ 5 సంవత్సరాల పరిపాలనలో తర్వాత నువ్వు వచ్చి నీ నియోజకవర్గంలో నువ్వు అంతులేని అవినీతి చేయటం వల్ల నిన్ను మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఆ నియోజకవర్గంలో ఎందుకు పనికిరావు అని చెప్పి ఈ నియోజకవర్గానికి పంపిస్తే నువ్వు ఇక్కడికి వచ్చి అర్థం లేని మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు మాట్లాడింది ఏంటి? అభివృద్ధి గురించి మాట్లాడావు. అభివృద్ధికి బోండా ఉమా గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అభివృద్ధి చేయలేదు అన్నాడు. రా నేను చూపిస్తా మా మీడియా సోదరుల సాక్షిగా. నువ్వెలాగ రాలేవులే, నన్ను చూస్తేనే నీకు అన్నీ తడిసిపోతాయి. తెలుగుదేశం హయాంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు 550 కోట్ల రూపాయలతో, 400 కోట్ల రూపాయలతో నియోజకవర్గ అభివృద్ధి, 150 కోట్ల రూపాయలతో స్ట్రామ్ వాటర్ డ్రైన్స్, L&T డ్రైన్లు, నేను చెప్పిన దాంట్లో ఒక్క రూపాయి కూడా తక్కువ లేదు. లెక్కలు కావాలంటే ప్రభుత్వంలో ఉన్నది నువ్వు కాబట్టి మున్సిపల్ ఆఫీసులోనూ అప్పుడు పనిచేసినటువంటి అధికారులు పిలిచి మీటింగ్ పెడితే వాళ్ళే చెప్తారు. 550 కోట్లతో నియోజకవర్గ అభివృద్ధిలో ఈ జిల్లాలోనే ప్రప్రథమైన నియోజకవర్గంగా సెంట్రల్ నియోజకవర్గాన్ని తీసుకొచ్చాం. ఇది వాస్తవమా కాదా? నువ్వేమంటున్నావు? గతంలో ఎప్పుడో బోండా ఉమా శాసనసభ్యుడిగా ఉన్నాడు, అతనికి అభివృద్ధి అంటే అర్థమే తెలియదు. ఏది నేనేసిన రోడ్డు మీద నుంచొని, నేనేసిన సింగ్నగర్ ఫ్లైఓవర్ కింద అండర్ బ్రిడ్జ్లో వెళ్తూ అర్థం తెలియదు అంటాడు. నేనేసిన మధురానగరు దేవీనగర్ వంతెన మీద వెళ్తూ బోండా ఉమాకి అభివృద్ధి తెలియదు అంటాడు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో సింగనగరు పై వంతెన కింద రైల్వే వంతెన పూర్తి చేసింది బోండా ఉమా. మధురానగరు దేవీనగరు వంతెన్ని గతంలో ప్రభుత్వం మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే దాన్ని పూర్తి చేసి క్యాబినెట్లో పెట్టి 8 కోట్లు మంజూరు చేసింది బోండా ఉమా. మంజూరు చేసి పూర్తి చేసింది. సింగనగర్ ఫ్లైఓవర్ కింద సింగిల్ లైన్ ఆర్యూబీని 9 నెలల్లో పూర్తి చేసింది బోండా ఉమా. మధురానగరు BRTS road double line ఆర్యూబీని వేగవంతంగా శాంక్షన్ తీసుకొచ్చి మంజూరు చేయించి ఢిల్లీ తిరిగి రైల్వే బోర్డులో అనుమతులు తీసుకొచ్చి ఇక్కడ అధికారులతో సమావేశమై దాని ప్లాన్స్ అన్నింటిని ఫైనల్ చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి 18 కోట్ల రూపాయలు మధురానగరు కింద వంతెన అప్రోచ్ రోడ్లకి 18 కోట్లు మంజూరు చేసి టెండర్లు పిలిచింది బోండా ఉమా. మరి నువ్వెందుకు పూర్తి చేయలేకపోయావు ఇప్పటివరకు? నీ ప్రభుత్వంలో నేను ఇన్ని చెప్పా. ప్రకాష్ నగర్ రైతు బజారు మోడల్ రైతు బజారు కట్టింది బోండా ఉమా. సత్యనారాయణపురం అంతిమయాత్రా భవన్ కట్టింది బోండా ఉమా. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కమ్యూనిటీ హాల్స్ కట్టింది బోండా ఉమా సెంట్రల్ నియోజకవర్గంలో. ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ పెట్టించింది బోండా ఉమా. వెళ్ళి చూసుకో, ప్రతి దోష శిలాఫలకం ఉంటుంది. ఎంత నిధులు తీసుకొచ్చాం. మరుగుదొడ్లు, మహిళలకి మరుగుదొడ్లు పెట్టించింది బోండా ఉమా. మరుగుదొడ్లు ఆధునీకరించింది బోండా ఉమా.
స్కూల్స్లో బ్రహ్మాండంగా అదనపు తరగతులు గదులు కట్టించింది బోండా ఉమా. ఆర్ఆర్పేటలో 57వ డివిజన్లో కొత్త స్కూలు నిర్మాణం చేసింది బోండా ఉమా. ఎక్కడికి వెళ్ళినా కనబడుతుంది ఇది. నేను చెప్పేది ఏమి నీకులాగా గాలి మాటలు చెప్పను నేను. మా మీడియా మిత్రులు తీసుకుని వెళ్ళి నేను చెప్పినటువంటి అంశం ఏదైనా కనుక వాస్తవం కాకపోతే నువ్వు ఆ వీడియో చూపించి, ఇదిగో బోండా ఉమా ఈ అండర్ బ్రిడ్జిని నిర్మించా అన్నాడు, ఇక్కడ లేదు. లేదు రైల్వే అండర్ బ్రిడ్జిని తీసుకొచ్చా అన్నాడు, ఇక్కడ లేదు. మధురానగర్ దేవీనగర్ వంతెన తీసుకొచ్చా అన్నాడు, ఇక్కడ లేదు. చూపించు, సవాల్ చేసి చెప్తా ఉన్నా. నేను చేస్తుంది చెప్తా. నేను ఇన్ని చెప్పానే, నువ్వు 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో ఏం చేసావో చెప్పు. ఏం చేసావు? నేను ఇన్ని చెప్పా. నేను 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మీరు ఇప్పుడు 2019లో అధికారంలోకి వచ్చారు. ఇవాళ ఆల్మోస్ట్ 2024 జనవరి ఆఖరి రోజున వాళ్ళు మాట్లాడుతున్నాం, 31వ తారీఖు. ఇంకొక 60 రోజులు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. నీ ప్రభుత్వ హయాంలో సెంట్రల్ నియోజకవర్గంలో ఏమి పనులు చేశావో చెప్పు. నీ ప్రజెంట్ ఎమ్మెల్యేని అడుగు, ప్రభుత్వ అధికారులను అడుగు. నువ్వు మాజీ మంత్రిగా ఏడి చచ్చావు కదా, నువ్వు చెప్పుపోని. కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు నేనేసిన రోడ్లు, నేనేసిన వంతెనలు, నేనేసినటువంటి ఆర్యూబీలో తిరుగుతూ బోండా ఉమాకు అభివృద్ధి తెలియదు అంటాడు. అంటే ఏంటి నీ ఉద్దేశం? సెంట్రల్ నియోజకవర్గంలో పశ్చిమ నియోజకవర్గం నుంచి నిన్ను అక్కడ వేస్ట్ అని, చెత్తని, పనికిరాని చెత్తని నిన్ను అక్కడ ఊడిస్తే సెంట్రల్ నియోజకవర్గంలో నువ్వు మంచోడు అయిపోతావా? రెండో మాట ఏమంటున్నాడు? బోండా ఉమా కబ్జా కోరు అంటున్నాడు. ఓకే, నువ్వన్నట్టే నిజమైతే చూపించు. 5 సంవత్సరాలు నువ్వేగా ఉంది. నేను 2014 2019 ఎమ్మెల్యే నేను, అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం. నువ్వు 19లో ఎమ్మెల్యే మంత్రి, నువ్వు 19 నుంచి 24 వరకు నీ ప్రభుత్వం ఉంది. ఎక్కడ నేను కబ్జా చేశానో చూపించాలి. చూపించకపోతే నీ మీద డిఫర్మేషన్ సూటేస్తా. నాయనా వెల్లుల్లి, నీ మీద పరువు నష్టం దావా వేస్తాను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు.
నీకు చేత కాకపోతే చేత కాలేదని ఏడు. అయ్యా నన్ను పశ్చిమ నియోజకవర్గంలో సందు సందుకి ఇంటింటికి అవినీతి చేశాను కాబట్టి మా వాళ్ళు నన్ను ఇక్కడ తోసేశారు, నేను ఇక్కడ తప్పు చేయను, ఓటు అడుక్కో, తప్పు లేదు. నీ ఫ్రస్ట్రేషన్కి, నీ దిక్కుమాలిన తలకిందులైపోయిన నీ జీవితానికి ఎవరో మీద ఎలిగేషన్ చేస్తే నువ్వు అధికారంలో ఉన్నావా ప్రతిపక్షంలో ఉన్నావా వెల్లుల్లి అని అడుగుతా ఉన్నా. నువ్వు దేంట్లో ఉన్నావు? నేను బోండా ఉమా, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షం నేను, నువ్వు అధికార పక్షం, నువ్వు అధికార పార్టీలో ప్రభుత్వంలో ఉన్నావు. ఒక మాట మాట్లాడేటప్పుడు ఒక అర్థం ఉండాలి. నేను అందుకనే నీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా. బోండా ఉమా ఎక్కడ కబ్జా చేశాడో ఒక్క సెంటు లేదంటే ఒక అంగుళం భూమి చూపించు, కట్టు బట్టలతో ఈ ఊరు వదిలి వెళ్ళిపోతా. కట్టు బట్టలతో ముక్కు నేలకు రాసి ఈ ఊరు వదిలి వెళ్ళిపోతా. నీకులాగా పనికి మాలినోడు కాదు బోండా ఉమా, పౌరుషం ఉన్నోడు, పౌరుషం ఉన్నోడు. నువ్వు వేస్ట్ గాడివి, నువ్వు చెత్తను తరలించారు అక్కడి నుంచి. నిన్ను ఏం చెప్పుకోవాలి అర్థం కాక నా మీద తీసుకొచ్చి బురద జల్లాలని చూస్తే నాకంటదు వెల్లుల్లి. నువ్వు చూపించు. నేను మీడియా సోదరులను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు కూడా అడగండి. బోండా ఉమా కబ్జా చేస్తే ఎక్కడ కబ్జా చేశారో స్థలాలు చూపించమనండి. అభివృద్ధి చేయలేదంటే నేను చెప్పిన అభివృద్ధా కాదా అని అడగండి. లేదంటే నేను తప్పు చెప్పానా, ఎవరో చేసి నా పేరు చెప్పుకుంటున్నానా అది కూడా చెప్పండి. బోండా ఉమా రౌడీ అంటున్నాడు. నేను అడుగుతా ఉన్నా, నేను రౌడీజం చేస్తే నీ 5 సంవత్సరాల ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నా మీద పెట్టినటువంటి కేసులు ఎన్ని, దాన్ని కూడా చెప్పు. 302లు పెట్టారా, హత్య కేసులు పెట్టారా, హత్యాయత్నం కేసులు పెట్టారా, లేదంటే ఇంకొక దౌర్జన్యం కేసులు పెట్టారా, లేదంటే ఇంకొక కేసులు? నీ ప్రభుత్వం కదా, నీ ప్రభుత్వం కదా. నా మీద ఈ పనికి మాలిన ప్రభుత్వం ఒక ధర్నా కేసులు తప్పితే ఎక్కడా కూడా నా మీద ఎటువంటి లా అండ్ ఆర్డర్కి సంబంధించి 302 కేసులో, 307 కేసులో, హత్య కేసులు కానీ, హత్యాయత్నం కేసులు కానీ, దౌర్జన్యం కేసులు కానీ ఈ విజయవాడ నగరం కాదు, ఈ రాష్ట్రంలోనే నా మీద లేవు. ఈ దేశంలో లేవు, ఇంకా భారతదేశంలో లేవు, ఈ రాష్ట్రం కాదు పొరుగు రాష్ట్రాల్లో కూడా లేవు నా మీద. అది నా క్యారెక్టర్. పోనీ నువ్వు ఉన్నాయంటావా? ఓకే, చూపించు, మీడియాకు చూపించు. ఇదిగోండి బోండా ఉమ తప్పు చెప్పాడు, పలానా పోలీస్ స్టేషన్లో ఇతని మీద హత్య కేసు ఉంది, దౌర్జన్యం కేసు ఉంది, లేదా హత్య కేసు ఉంది, చూపించు, తప్పులేదు, నాకొద్దు, మీడియాకు చూపించు. కాబట్టి నీ మాటలకి దానికి కూడా విలువ లేదు. అభివృద్ధి అన్నావు, సమాధానం చెప్పా. కబ్జాలు అన్నావు, సమాధానం చెప్పా. రౌడీజ్ అన్నావు, సమాధానం చెప్పా. ఇంకా నువ్వు నీ గురించి చెప్పు. నువ్వు కరోనా సమయంలో 9 కోట్ల రూపాయలు వ్యాపారస్తుల దగ్గర నుంచి పశ్చిమ నియోజకవర్గంలో వస్త్రలత మెడికల్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీల నుంచి, ఐరన్ మార్కెట్ నుంచి, మెడికల్ హోల్సేల్ నుంచి, క్లాత్ హోల్సేల్ నుంచి కరోనా సమయం కరోనా సహాయం పేరుతో షాపుకి 3 లక్షలు, 5 లక్షలు, 2 లక్షలు చొప్పున 9 కోట్ల రూపాయలు నువ్వు వసూలు చేశావు. నేను చెప్పలా, అది ఆ వర్తక సంఘాలే చెప్పినాయి. ఆ వసూలు చేసి ఇచ్చినటువంటి డబ్బులు వాళ్ళే చెప్పారు. వన్ టౌన్లో ఏ వీధిలోకి వెళ్ళినా అదనపు అంతస్తుల్లో డబ్బులు వెల్లంపల్లి సీనుకి ట్యాక్స్ కట్టారు. వాస్తవమా కాదా? అడిషనల్ ఫ్లోర్లో డివి